ఎవ్రీవన్, ఈరోజైతే బంగాళదుంప కుర్మా చూపిస్తాను. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. బంగాళదుంపలు ఇలా రెండు ముక్కల కింద కట్ చేసేసుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకుని వాటర్ వేసుకుని ఒక త్రీ విజిల్స్ వెయిట్ చేసుకున్నాను. బంగాళదుంప అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇవి పైన పీల్ అయితే తీసేసుకోవాలి. ఇందులో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఒక ఐదు చెంచాలు వేరుశనగ నూనె పొడుగ్గా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మంచిగా వేగనివ్వాలి. ఇది వేగాక కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం, home made garam masala already నేను వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. అది వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు వేసుకొని స్లోగా కలుపుకోండి. బంగాళదుంపలు అనేవి విరిగిపోతాయి. తర్వాత వాటర్ వేసేసుకుని కొత్తిమీర వేసేసుకుని దగ్గరకంటూ ఉడకనివ్వడమే. ఎంతో టేస్టీగా బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసేయండి ఇలా సింపుల్గా. మీరు కావాలనుకుంటే లాస్ట్లో పెరుగు కూడా వేసుకోవచ్చు. అమ్మ అమ్మ అయితే పెరుగు వేస్తుంది లాస్ట్లో, నేనైతే వెయ్యను. సో ఇంతే, చాలా ఈజీ, సింపుల్గా ఒక్కసారి ఇలా బంగాళదుంప కుర్మా ట్రై చేయండి. నచ్చితే do like, share, subscribe for more videos. Thanks for watching.